ఏంద్రా ఈ లొల్లి? వాడకట్ నిద్ర నాదా?
ఒర్రైడు ఒర్రైడు
ఏ
ఏంద్రా ఈ లొల్లి?
ఏ ఓడి నువ్వు
ఏ ఆగురా నువ్వు. అరే నువ్వు మాట్లాడతా.
వాడలా మీరే ఉన్నారా?
ఏందిరా ఏంది?
ఏంద్రా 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 అన్న?
అరే బుజ్జిగారే బుజ్జిగారే, ఏ అన్న అన్న ఆగు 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 ఆగు.
ఎవర్రా బాగా లేదు.
ఇలా థర్టీ ఫస్ట్ దావా చేసుకుంటున్నావు కొద్దిగా.
దానికి టైం గిట్ల ఏం లేదారా? మీరు ఒక్కరున్నారా వాడలా?
ఏ అన్న ఆగురా, నీ ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఆరే బిరగొడుతున్నావు.
ఏంద్రా?
ఏంద్రా?
ఏ.
నమస్తే సార్.
బోషిట్కే మూసుకోవాడు.
అరే చిచ్చా, ఏం చేసారా మీరు?
ఈ నల్ల మొక్కపోడు మర్డర్ చేసిండే.
అరే నేనేం చేసిండ్రా, మీరు రెచ్చగొడుతుంది ఒకరు కింద పడ్డాడు.
మేము తెచ్చుకుంటున్నావారా నేను దొరకవటం కూడా నూకేసినావు, జీవనం తీసినావు,
ఆడైతే ఒర్రొర్రి వచ్చిండు.
జైలు పాలు చేసిండు.
కథ మరి నువ్వేం చేసినావే?
చిచ్చా నేను రేపు చేసిన, ఇంకా చాలా ఉన్నాయని చెప్పేటి.
ఏంది రేపేసినావా?
చైన్ దొంగతనం చేసిన, పొరాన్ని కిడ్నాప్ చేసిన, ఎస్ఏ టైర్లు దొంగతనం చేసి అమ్ముకున్నా, తీసుకొచ్చి జైలు వేసిర్రు, మూడు తిండి పెడుతుర్రు. ఆరేళ్ళు ముసలాన్ని రేపు చేసిన, అద్దానంగా రేపు చేసిన. ఏం చేయమంటావు? ఊళ్ళో ఉండే బదులు జైలు ఉండి నయం ఉంది, ప్రశాంతంగా ఉంది. ఈడ ఒక్కడే చిచ్చా, ఒక్క మర్డర్ చేసేస్తే అయిపోతుంది. ఈ జైలు బాగా బోర్ కొడుతుంది, పెద్ద జైలు పోతా అరే మంచిగా ఉంటుందట.
సార్ ఆ మర్డర్ కేసు ఉంది కదా, వీళ్ళే.
ఎక్కడ్రా మీది?
సార్ లంబడిపిల్ల సార్.
ఏం చేసిర్రు?
సార్ మర్డర్ చేసాను సార్.
సార్? అరే నేను వేసిండ్రా.
సరే సార్.
అరే సార్ అందరూ చేసాను సార్.
రేయ్ కథలు పడుతురా?
సార్ ఇది రెచ్చగొట్టి నేను నూకేను సార్, ముగ్గురు నూకేసాను, అది చచ్చిపోయింది సార్.
లేదు సార్, లేదు, ఈడే వేసింది మేము ఆపట్టినాం సార్, అయినా నూకేసింది సార్ అని.
అరే
ఏయ్ సార్ ముంగట నకరాలు చేస్తురా? ఎవడు చేసిన చక్కయ్యకు
సార్ వీడే.
ఆడే సార్.
అగో
నా సర్వీస్లో మీలాంటి వాళ్ళు ఎంతమంది చూసిండ్రా? ఎన్నోళ్ళు పెట్టుకుంటారు?
సార్ సర్పంచ్లో ముగ్గురు వేసారు సార్. ఎవరా మర్డర్ చేస్తే తప్పు కాదా? నా లెక్క చైన్లు బంగారం ఎత్తుకుని పోవాలి
ఏంటిదిరా నీ లెక్క చైన్లు బంగారు ఎత్తుకోవాలి చెప్తున్నా? అవులే రవే, నువ్వేం చేసినావురా? పోలీస్ నా జీప్ టైర్లు ఎత్తుకపోయి అమ్ముకునే వానికి అమ్ముకున్నావు, నువ్వు మళ్ళీ నాకొచ్చి నా స్టేషన్లో నాకు చెప్తున్నావు. అవులే గొడుగుచ్చాయి చేయలా చెక్కు.
సార్. ఎక్కువ సార్ సార్ లాటా సార్.
ఎవరికి అమ్మినావురా?
సార్ బయట అమ్మా సార్.
ఎవరికే?
సార్ మా బోకరానికి అమ్మా సార్.
నీ బోకర్ గాడు ఉంటాడా? కా కాలు కిందకే.
సరే సారు ఐదు వేలకు అమ్మా సార్ టైర్లు.
ఎంత కమ్మినావురా? అంటే నీ పని ఇదేనా?
సారు
పోరగాళ్ళ చైన్లు ఎత్తుకపోతావు, బండి టైర్లు ఎత్తుకపోతావు, పెట్రోల్ ఎత్తుకపోతావు, మళ్ళీ నా జైలుకి వచ్చి నాకే చెప్తున్నావు. అవులే
సార్ అమ్ముడేది కానీ తెచ్చుడు తెలియదు సార్.
ఎడికలు తెస్తావురా? ఎడికలు తెస్తావు?
అవురా, నీ పేరేం పేరా నీది?
బొడిగే సార్.
బుడిగనా? అరే మంచికో పేరు ఉంటుందా? నీ ఆధార్ కార్డు ఏముంటుందా పేరు?
ఆధార్ కార్డు బొడిగానే ఉన్నాయి సార్.
బుడిగనా? కరెక్ట్ చెప్పురా.
నిజం సార్, బొడిగానే ఉన్నాయి సార్. అది సార్, అది సార్ నిజం సార్, నిజం సార్.
చెప్పు చెప్పురా. టైర్లు గిట్ల రాలేదనుకో నువ్వు ఏ పెట్టినా జీప్ ఏంది?
సార్
నేను నా పర్సనల్ వెహికల్ పట్టుకొని తిరుగుతున్నా, అది రాలేదనుకో నీ కుక్క కుక్క మాట మాట్లాడితే ఈ బొచ్చేంద్రా, ఈ కలర్ ఏంద్రా?
సార్ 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 నొస్తుంది సార్, తల నూనె లేక నొస్తుంది సార్ తల అంతా.
అరే నేను నూనె పెట్టానా? అడుగుకో.
అద్దద్దు సార్.
రవే ఇలా పేరు రాసుకో. అరే నీ పేరేం పేరా?
మల్లేష్ సార్.
నీ పేరురా?
బుజ్జిగాడు సార్.
నీ పేరు?
బంకర్ సార్.
అరే మీ మీద three not seven case book అయింది, మర్డర్ కేసు. ముఖలై కుకో, ముఖలై కుకో, ఏ కుకో అవులే.
సార్ మేము చేయలేదు సార్.
రవే అందరు సంతకాలు తీసుకో.
సార్ నా సంతకం తీసుకోరా సార్.
ఏం చేసినావు నువ్వు?
సార్ నేను దొంగను కదా సార్.
నాకు తెలియదు ఏమని తీసుకోవాలో తీసుకోవద్దు. బొక్కలు ఇంత కొడతా పండు ఆవకాశం ఎంత కొడతా.
లతా, లతా,
అబ్బా ఏమైంది? ఒకటేసారి పిడుగుపడ్డట పిలుస్తావు
మన కొంప మునిగింది పో.
ఎందుకు? ఏమైంది?
నీ అల్లుడులో తట్టుపసి దావత్ చేసుకుంటాట, ఆ ముగ్గురు కలిసి ఆయనతో చంపిరాట, ఆయనతో జైలు పట్టుకపోయారట.
ఎవరిని మనల్లున్నా?
బొత్తంలో తాగినట, ఆయనతోనే వేసేసిరట.
అయ్యో మరి ఎట్లా బిడ్డ దగ్గరికి పోయేద్దాంపా?
ఏం పోతావు, దా చేసుకున్న పా అది చేసుకున్న కర్మ దాన్ని తలిగింది.
నువ్వే గట్లా మాట్లాడితే ఎట్లా చెప్పు? దానికి మనం తప్ప ఎవరున్నారు? నేను సర్పంచ్తో మాట్లాడి మన అల్లుని బయటకు తీసుకొద్దాంపా. పది రూపాయలు ఖర్చు అయినా పెట్టుకుందాం, మనకు అద్దా పోలున్నారు చెప్పు.
పది రూపాయలు ఖర్చు పెడితే వెళ్ళే పని అదేమన్నా? లంగతనం చేసిండా దొంగతనం చేసినా తీసుకొచ్చడానికి చంపిండు ఒక మనిషిని, ఎట్లెళ్తాడు?
నువ్వే గట్లా మాట్లాడితే ఎట్లా చెప్పు?
మంచి సంబంధం చూసినా ఓ నల్లముఖమని పట్టుకొని పాయే, అట్టే జీవితం ఖరాబ్ చేసుకున్నది.
మన బిడ్డ నన్న మందులు చూద్దాంపా, నీకు దండం పెడతా, నీ కాలు మొక్కుతాపా, పోయేద్దాంపా
మనకున్నది ఒక్క బిడ్డనే, ఈ ఆస్తి దోలు తింటనే, దాని కాకపోతే వాళ్ళిద్దరి కోసమేనే అల్లుడు వచ్చిండని కడుపులో ఎంతో దుఃఖాన్ని చంపుకున్నా, ఇంకంత పని చేసే
పోయేద్దాంపా. దా
ఎంత మంచి చూసుకున్నా గిట్లయిపోయా, నా రాత మంచిగా లేదు.
దా.
ఒక్కగానొక్క బిడ్డని ఎంత మంచి చూసుకుంటే గిట్ల వేసే.
బిడ్డ
అమ్మ నా బతుకు ఆగమైంది. ఎట్లా చేసి బయటికి తీసుకురా.
ఏమైంది బిడ్డ? అల్లుడు గట్ల చేసిండు.
ఏడకురా.
ఆ పొలగాడు మంచోడే మంచోడే కానీ ఇంకా ఎట్లా అయిందో నువ్వు తీరు.
ఏడవకు బిడ్డ, బాబు మాట్లాడి తీసుకొస్తాడు.
పో బాబు, నీకు దండ పెడితే తీసుకురా పోయే, తీసుకురా పో.
జర పోగా సర్పంచ్తో మాట్లాడి బయటకు తీసుకురా.
ఏం కాదు, మీ బాబు బెల్లిన తీసుకొస్తాడు తీసుకొస్తాడు తోలుకొచ్చడానికి పోతాడు ఇప్పుడు. ఏడకు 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 బిడ్డ ఏడకు. నీ మరి నీ అదృష్టమే కాంతుంది మరి. పొలగాడు మంచోడే కానీ పాపం గట్ల అయిపోయింది, గట్ల జరుగుతుందని ఏమనుకున్నాం మనం అనుకున్నాం. ఊకో, ఏడకు ఏడకు.
ఏడవకు బిడ్డ,
పో బాబు పోయే,
పో తీసుకురా పో.
సరే బిడ్డ, ఏడకురా.
చెప్పిన పోయే బాబు, ఎట్టున్నాడో ఏమో.
ఏం కాదు ఏం కాదు, తీ తీసుకొస్తాడు మీ బాబు ఇప్పుడు తోలుకొస్తాడు తోలుకొస్తాడు. ఇంట్లో కోరి ఇక మీరు ఇంట్లో కోండి. నువ్వు కొడుకు మీ నువ్వే ఎట్లా ఆమె కూడా ఎత్తే.
బిడ్డ.
నమస్తే సార్. సార్ ఎస్ఐ సార్ని కలవాలి.
ఎస్ఎస్ఆర్ తోటి ఏ పని నీకు?
సార్ మల్లుని అరెస్ట్ చేశారు కదా సార్.
ఏ ఊరు మీది?
సార్ తాటిపల్లి సార్.
ఏది ఆ మర్డర్ కేసా?
అవును సార్.
ఓకే, సార్ లోపల ఉన్నాడు, పోయి కలువు.
Okay sir. Sir నమస్తే సార్.
నమస్తే, కూర్చో. ఆ బాబు చెప్పండి.
సార్ మల్లుని అరెస్ట్ చేశారు కదా సార్.
అల్లుడా? అల్లుడెవరు?
సార్ తాటిపల్లి మంకడ్ సార్.
మంకడు మర్డర్ చేసింది మన థర్టీ ఫస్ట్.
అవును సార్. సార్
ఏమైతుంది నీకు?
అల్లుడు సార్.
నీ బిడ్డనిచ్చినావా అల్లుడా?
సార్ నా బిడ్డనిస్తా సార్.
పిల్లలే రమన్నా?
ఒక కొడుకు సార్.
ఇంకేంది బాబు, నీ బిడ్డ జీవితం నీ మనవరాల జీవితం నాశనం అయిపోయినట్టే.
సార్ అట్లా అనకూడదు సార్, ఏదో ఒకటి చేయరు సార్.
అట్లా అనుకుంటే ఏమేం చేయమంటే మేమేం చేయమంటావు బాబు? వాళ్ళు దరఖాస్తు ఇచ్చిర్రు, three not seven case book అయింది, వాళ్ళు మర్డర్ చేసిర్రు.
సార్ మల్లుడు మంచోడు కానీ తాగినాక ఏదో అట్లా జరిగిపోయింది సార్. నా బిడ్డ జీతం కాపాడు సార్.
మంచోడంటే మర్డర్ ఏమని చెప్తున్నావా? అవు బాబు, ఇది పోలీస్ స్టేషన్, మర్డర్ ఏమని చెప్తున్నావు ఏంది? కలవదు ఇక్కడ.
ఏదన్నా చేయరు సార్, నా బిడ్డ జీతం కాపాడు సార్.
నువ్వేం మాట్లాడుతున్నావా? ఇదేం లంగతనం చేసి మీ అల్లుడు దొంగతనం చేసిండా? ఒకరి ప్రాణం తీసిండు.
సరే నేను లంచం ఇస్తా సార్.
ఏం మాట్లాడుతున్నావా నువ్వు? లంచం ఇస్తా అంటున్నావు, ఇది నాకు దేవాలయం లెక్క. లంచం పించామని మాట్లాడినా అనుకో నిన్ను కూడా బొక్కలేస్తా. బాగా అలవాటు అయిపోయిందా మీకు? వాడేమో మందిని చంపుకుంటా స్టేషన్ స్టేషన్లో వచ్చి ఉంటాడు, నువ్వేమో లంచం ఇస్తా అంటున్నావా? ఇంకా నువ్వు మామవా? నీ బిడ్డను ఎట్లిచ్చినావు కానికి? ఏ సతీష్, ఏ సతీష్, ఏ ఊకోయా, బాగా బుద్ధి పెరిగింది కానీ కింద నేను పట్టుకపోవా, ఏమో లంచం ఇత్తా గించం ఇత్తా మాట్లాడతాను, ఇంకోసారి మాట్లాడితే నేను కూడా బొక్కలేస్తా అన్నాడు.
సార్ ఒక్కసారి ఆలోచించారు సార్.
ఏదో పెద్ద పెద్దోడు అని చెప్పి గెలిచి మాట్లాడితే.
ప్లీజ్ సార్, కాల్ మొక్కు సార్.
ఏ నడువా నడు.
సార్ ఒక్కసారి మళ్ళీ చూస్తా సార్.
సతీష్ చూపెట్టిన చూపెట్టుకో, తొందర పంపు.
ఏమైంది అల్లుడు గట్ల చేసినావు?
తాగినాక ఇలా చేసిర్రు నా అంతా.
ఎప్పుడు చబోతుకుంటున్నా తాగా తల్లుడు అంటే మీరు.
ఏమైంది బాబు, ఎందుకు ఏడుతున్నావే? ఏడో ఏడకు. మూడు సంవత్సరాలు అయినా ఉండబట్టి మంత కోడిగుడ్లు చికెన్ మటన్ పెడుతుర్రు, అరటి పండ్లు సేపులు మంచి రోజు అష్టశయం ఆడుకుంటున్నాం, ఆరామ్స్గా తడి పట్టేసి మంచిగా వంటున్నావు. నువ్వు ఎందుకు వచ్చినావే? మాకు దుఃఖం దుఃఖం పెడిపిస్తావు. వీళ్ళు ఏడవట్టే ఏడు మాకు వేడకురా. అరే టైం అవుతుందిరా, టైం అవుతుంది. ఏమైంది సార్, అన్నం తీసుకురావా?
ఏమవుతున్నావు పొట్టుడా?
టైం అవుతుందా సార్, అన్నం తినతా సార్?
బొక్క బొక్కకు నీళ్ళు పోతా. ఏమవుతున్నావు? పెట్టాడు తినరాదా?
అరే సార్ కట్టిన అంటారా, భయపడద్దురా,
అవుతుంది.
పట్టించుకోకురా సార్, తప్పే సార్.
కళ్ళు తాగినాక అనుకోకుండా అయిపోయింది. నువ్వు పని వాడు చచ్చిపోయిండు వాడు. ఏం చేయలే మేము.
అరే మా మా అమ్మ ఇట్లా వచ్చిందా?
మీ అమ్మ గురించి నాకేమరక, మీరేమంటే ఎంత జరిగింది?
మా అది ఏం చేయలే, అది ఏం చేయాలి ఏమనకే.
పూలకుంటే ముంగటేసారు, ఏమనకేంది? వాళ్ళు ఏమంటే నువ్వు చెడిపోయా.
మా నువ్వు అసలు టెన్షన్ తీసుకోకు, ఆల్రెడీ డీలింగ్ మాట్లాడినా బయట పడుతుంది తొందరగా. తెలిసిన నన్ను అత్త అన్నాడు.
ఏం టెన్షన్ తీసుకోకే, మేము అందరం సత్తం పార్టీ చేస్తున్నాం సార్. నేను బయటకు వెళ్ళిపోతా సార్, మా వాడు డీలింగ్ చేసినట రెండు మూడు జాగా అమ్ముతా సార్.
ఏమవుతున్నావు ఏమవుతున్నావు పొట్టుడా?
ఓ సార్
ఏమో పెద్ద బిడ్డలు ఎక్కువ కొడుతున్నావు కొన్ని తెలియదు. బొక్క బొక్కకు నీళ్ళు పోతా కొడక. పెద్ద బిడ్డలు కొడుతున్నావు.
సార్ సార్ అద్దు సార్ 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 నొత్తుంది సార్, వెనక తప్పేం సార్.
అడవ కూసోపో, అడవ కూసోపో. బొక్క బొక్కకు నీళ్ళు పోతా కొడక. ఆవాజ్ వెళ్తే కూసో, మూల కూసో.
ఓకే సార్.
ఏ సార్ కట్టినారా, మూడు సంవత్సరాలు అవుతుంది కదా మా సోపతే. నువ్వు అదే డీలింగ్ అయితే మాట్లాడిన కదరా.
అరే నన్ను తలకే ఖరాబ్ చేయకు, డీలింగ్ మాట్లాడినా నువ్వు సప్లై కొను. ఇగో మా డీలింగ్ మాట్లాడినా రేపు ఉండే వరకు మేము ఇంటికాడ ఉంటామే. ఆల్రెడీ అంతా అయిపోయింది, బేల్ వచ్చుడు ఆలస్యం.
మామ
అరే మనం మనసుకు ఒక బీర్ రాదాంరా. ఏ బాబు ఒక బీర్ కట్ట కావాలనే, రేపు మంచిగా కలుసుకుందాం.
మామ దాన్ని రూపుది అవుతుంది, కొడుకుని రూపుది ఒకసారి తీసుకురా రేపు నువ్వు. సారేమన్నాడే?
నువ్వు ఉన్న సేపు ఇదే దుఃఖమేనే, గిట్ల పెడతాడే, నువ్వు వేరొకరా.
నువ్వు
పేరు దొరకదు అంటుండు.
మామ నువ్వు వద్దు వద్దు.
బావా.
ఇగో
ఏ నువ్వు పోయే, ఉన్నంతసేపు దుఃఖమే, మాకు లాభం ఏం లేదు కానీ పో.
అది నేను మంచిగా చూడు కొద్దిగా.
నువ్వు ఏడోకు ఏడోకు. అరే మంక మీ మామ ఎందుకు వచ్చిండ్రా? ఇవేంద్రా ఈ దుఃఖాలు శోకాలు పెట్టుడు? నీ మూడేళ్ళు ఉన్నా కానీ నాకు ఏం బాధ లేదురా, తలకి నొప్పి లేచిందిరా మొత్తం, దిమకన్నా ఖరాబ్ అయింది.
ఈయనకు నీళ్ళ మామకు సత్తే పడపోరా, కానీ ఇలా జైల్లో పడంగానే ఏడ్చుకుంటూ వచ్చినంటే నీ ప్రేమ బాగానే ఉంది. అరా
ఎవరో వాళ్ళకి అవుతారా? ఈ బాడకం మంచిగా ఉంటాడు చూసుకోపోనా మంచిగా. వాడు కూకుండా పెట్టి యాది వీడు ఇంకా ఆని మీద ఇటుక పిల్లలు బండలెత్తే వేయండు. వాని కాళ్ళు కానీ నెత్తిలో పోసుకోరా నువ్వు.
అరే నాకు అత్త మామ తమ్ముడు ఎవ్వరు లేరు, మేము ఒప్పుకొని. అమ్మ నాన్న తమ్ముడు లేడు, ఏక్ నిరంజన్ సార్ చెప్తుంది సార్. అరే ఆగుర్రా సార్, ఇది సెట్లో పెట్టట్టుంది సార్. ఇక్కడ పోతారా
ఏ ఏమవుతారా?
ఆగురా, కొద్ది తిరం కొద్ది పోయినాయి నన్ను
ఏ
ఉత్సవం ఇత్తరే సార్. సెట్ సార్, ఇది లొల్లి ఎత్తురు సార్. సార్ పానం మీద ఉంది సారు, ఆగుతలేదు సార్, ఏం చేయమంటావు ఈ బాధ సల్లా ఉండా అర్థం సార్ ఒక్కొక్క పట్టు. అబ్బా ఆయిరా.
అరే బాబు, మొన్న దావత్లో మీరు ఉన్నారు కదా.
సార్ మేము దావతులు ఉండం కానీ సార్ మేము తొందరనే వేరు.
మీరు దావతలు కూడా అవసరమారా? చదువుకునే ఏం లేదా మీకు?
ఏ రవి నువ్వు ఆగు. అరే మీరు చూస్తే గింతంత లేరు, లంగల సో పట్టుడేంద్రా? పోలీస్ స్టేషన్ లేచి ఒక్కొక్కరి పులుసు తీస్తా, అర్థమవుతుందా? అరే మీరు ఎంతరా, ఎన్నో క్లాసులను?
Third sir.
అరే ఏమైందిరా?
సార్ మాకేం తెలియదు సార్. సార్ ఇప్పటికీ థర్టీ ఫస్ట్ దావత్ వచ్చినా మా ఆడకట్టు మొత్తం సదర దావత్ చేసుకుంటాం సార్. మంచిగానే ఇంత కూడా ఆడ ఎత్తుకొని కోసుకున్నాం, తిన్నాం సార్, బాక్సులు పెట్టుకొని ఎగిరినాం.
ఏ వారి మనం బాక్సులు ఎడ పెట్టుకున్నాం రా సార్? ప్యాడ్ బ్యాండ్ పెట్టుకొని ఎగిరినాం సార్. అవతోడు మీ దగ్గర అవద్దని చెప్తలేం.
సార్ ఎగిరేది ఎగరంగా అన్న వచ్చి ఆడకట్టు మీద వండుకొని ఇస్తారా వండుకొని ఇయ్యరా అని బెదిరించిండు సార్. బెదిరించినాక మా వాళ్ళు ఆగుతారా సార్? మళ్ళా నన్ను బుజ్జన గల్లలు పట్టిర్రు. గల్లలు పట్టినాక మా మంకాన్ని ఉంటాడు చూడు, ఆ బీప్ గాడేనా ఇట్లా పోయి నూకేసినాక కథం పోయి ఆ పొయ్యిరాల మీద పడ్డాడు సార్.
సార్ కానీ అది కావాలని చేయలేదు సార్ మా వాళ్ళు, అది ఏదో అనుకోకుండా జరిగింది.
అనుకోకుండా జరిగిందని మీరు ఎట్లా అంటారా? మాకు తెలియదా?
సార్ ఇదేదో పక్క ప్లానింగ్ తోటే జరుగుంటుంది సార్.
రవి, ఇలాంటి కేసులు మనం ఎన్ని చూడలేదు. అరే అదే అది కావాలని చేసిరాళ్ళు, అలాకు పాత పగలున్నాయి మీకు తెలుసా? మిమ్మల్ని కూడా బొక్కలేత్తా, అర్థమవుతుందా? గింతంత లేరు మీరు దావర్లో తిరుగుతురా, మీ ఒక్కొక్కరి చెడ్డీలు ఉడగొడతా. ఏమిరా? అరే నీటి దాకా ఉన్నారా మీరు? నైట్ ఎంత అయిందిరా?
సార్ పైన అరే పన్నెండు అయింది కదా
ఏ సార్ ఒక్కటైంది సార్, అవతోడు అబద్ధం ఆడద్దు
రాత్రి ఒకటి రెండు వరకు దావతులు ఉంటారు మీరు, గిట్ల కాదు. రవే ఇలా చేసి పట్టుకరా.
సార్.
సార్, వద్దు సార్,
ప్లీజ్ సార్, ఇంకోసారి లంగాల తోపతి పట్టి దావత్కే ఉంటారు.
దోట్లకు అస్సలు పోం సార్, సార్ ప్లీజ్
ఏమంటారు
నాకు దండం పెట్టే అవసరం మీకేమున్నదిరా? మంచిగా చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుందా మీకు? ఈ లంగల సోబ దొంగ సోబ పడితే మీ భవిష్యత్తు ఏమవుతారా? ఖరాబ్ అవుతుంది. అవురా, నువ్వు పెద్ద పెరిగినాక ఏమవుతావురా?
సార్? నేను పోలీస్ అయితే సార్.
పోలీస్ అవుతావా? ఈ లంగల సోబ దొంగ సోబ బట్టి వాడు చంపిండు, వాని ఏమైతే నువ్వు పోలీస్ ఎట్లా అవుతావురా? మంచిగా చదువుకుంటే పోలీస్ అవుతావు. అరే బాబు నువ్వేమవుతావు?
సార్. అవతో నేను ఇండియన్ ఆర్మీ అవుతా సార్.
నువ్వేమవుతావురా?
సార్ ఇంకా నేను ఏదో అనుకోలే, నా రాత ఎట్లుంటే నేను గట్లనే అవుతా వారు వరకు.
నువ్వు?
సార్ నేను వార్డు మెంబర్ అవుతా.
ఆగు, ఈ కథ మంచిగా ఉన్నది, ఇంతంత లేడు కానీ ఇప్పుడే రాజకీయాలకు పోతాడట.
అలా కనిపిస్తుంది సార్. అలా పోతాడు పోతాడు.
సార్ ఇక మేము పడుకోమాట సార్, స్కూల్కు లేట్ అయితే సార్ కొడతాడు.
ఈ భయం ఆనాడేటమైంది దావత్నాడు.
సార్ అవతోడు ఆ రోజు ఆదివారం సార్.
వీడు మాటకు ముందు అవ్వతాడు, మాటకు వెనక అవతాడు అంటుండు. అరే నువ్వు అవతాడు బందే అవులే,
అవతోలేసుడు అలవాటు అయిపోయింది సార్, తప్పులు చేసుడు అవతోడనుడు.
సార్ ఇప్పుడు మా వాళ్ళు స్టేషన్లోనే ఉంటారా బయటకు వస్తారా?
మీరు లోపలి కోతాలు బయటకు వస్తారు, లోపల కోతారా?
ఇంకో మూడు రోజులలో మా అత్తర్రా బయటకు ఎన్ని ఊళ్ళో సినిమాలల్లో.
ఏ బాబు ఏమంటాను, మూడు రోజులలో ఇడిచిపెడతారా? సినిమా అనుకుంటున్నావు, ఇది రియల్ లైఫ్ ఇది.
రవి, ఈ మధ్యలో కేసులు అంటే అందరికీ చులుగానే అయిపోయింది. అరే ఆ రోజు ఏం జరిగిందో చూసి చూసినట్టు నీ ఎక్కడ రమ్మంటే అక్కడికి వచ్చి నిజం చెప్పాలి, అబద్ధం చెప్పద్దు, సరేనా? లేకపోయింది అనుకో బొక్క బొక్కకు నీళ్ళు వస్తా. నడు రే రవి బండి.
సార్ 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 మా అంకన్నా దావత్ లెక్కలు చేయంగా సార్, నాకు ఒక యాభై రూపాయలు ఇచ్చేది ఉంది, అడిగిస్తారా?
బాబు నీకు మొన్ననే చెప్పిన ఆ కేసు బాగా స్టాండర్డ్ ఉందని, ఏదైనా కోర్టు చూసుకోమని చెప్పినా కదా. అవునమ్మా, నువ్వు మంగళకి ఏమవుతావు?
నేనైనా భార్యను సార్.
అలా భార్యవా? నీ మొగుడు బాగా తాగి మందిని చంపమన్నావా? ఒకళ్ళు పానం ఏందాడా?
సార్ నేను బయట కూడా తెలుసుకున్నా సార్, ఈ చనిపోయిన పిల్లనుకున్న మా అల్లుని దోస్తులకి ఏదో పగుందట. మా అల్లుని తట్టపస్టు కావాలని తీసుకొచ్చి బాగా తాగిపిచ్చి ఆ పిల్లని చంపి మా అల్లుని ప్రాంతం ఇరికిచ్చారు సార్. వాళ్ళు లంగపడతారు సార్. వాళ్ళు వాళ్ళు గట్టిగా వస్తే నిజాలను బయటపడతారు సార్.
మా ఆయన అసంటోడు కాదు సార్, మా ఆయన మస్తు మంచోడు. వాళ్ళిద్దరు ఉన్నారు చూడు, వాళ్ళేదో ప్లాన్ తోటే ఇట్లా మా ఆయన నిరికిచ్చిర్రు సార్. లొల్లంటే మా ఆయన ఆమడ దూరం పోతాడు సార్. మా ఆయన తాగుతాడే కానీ ఒక మనిషిని చంపేంత చెడ్డోడు కాదు సార్. మీరు అన్నం పెడతా.
ఏం మాట్లాడుతున్నావమ్మా? మీ మొగుడు తప్పేయలేదా? ఉట్కే తీసుకొచ్చి లోపడేసినావా? అక్కడ ఎంక్వైరీ మొత్తం చేసినాము, నీ మొగుడే ఏమనుకున్నాడు అర్థమవుతుందా? ఆ చూసిన అందరూ మాకు సాక్ష్యం చెప్పలేదా? ఇలా రిపోర్ట్స్ కూడా ఉన్నాయి అన్ని. పా నీ మొగుడు చూపెడుతూ పా, అడుగుతావు పా. పా పా బాబుదా డోర్లీ బాబు డోర్లీ. ఏ ఇది ఇలా ఏ అమ్మా ఏడో ఏ ఇల్లు అనుకుంటున్నావా? ఏ అమ్మా నడు నడు. అరే మర్యాద చేసిరా చెప్ప.
సార్ తాగి దిక్కరా ఏమైంది సార్, ముగ్గురు చచ్చినాడు ఏమంటారు సార్?
నా మొగుడు సత్యపూస ఏం చేయలేదు, నా మొగుడు రోజులు తాగుతారంటావు. చంపినా అడగకపోవటే చంపలే నువ్వు అంటావు. మేము ఉట్టే తీసుకొని లోపడేస్తావా? మాకు ఫైల్స్ లేవా? ఏదన్నా కోర్టులో చూసుకోవాలి. చక్కగా నడు నడవమ్మ నడు. రవే ఇలా పెట్టమమ్మ.
ఓకే అమ్మా, బయట
అరే ఇది ఏందిరా ఇది?
సార్ ఇక్కడ దూరం పెడుతుంది సార్, ఇంటి పెట్టు ఊకే లవాడుతుంటే గోకుతానికి ఇబ్బంది అవుతుంది సార్, అందుకే.
అది ఇప్పో ఇప్పో. నన్ను ఫ్యాషన్ షో చేస్తున్నావా?
సార్ లేదు సార్.
గుండెలు పెట్టరా, గుండెలు పెట్ట. రవే రా. ఇది ఎంటికలు ఏంది ఇది?
okay sir,
ఈయన చూస్తావా? ఈడు ఇలా మొత్తం దీనికి పెబ్బనట పెబ్బనట్టు అందరికి చెప్తున్నట్టు ఈడు.
సార్ నేను చెప్తాను సార్.
చెప్తలేవా? నాకు చెప్పడా? నాకు చెప్తలేరా? ఆ గడ్డమేది తెల్ల వర్గాల గడ్డం ఉండద్దు, ఎంటికలు ఉండద్దు.
సార్
కలర్ ఏందిరా ఇది?
okay sir,
సార్ సమ్మక్క సార్కు మొక్కున్నాను సార్, మూడేళ్ళు సార్.
సమ్మక్క సరకు మొక్కుకుంటే నేను కలర్ వేసుకొని మొక్కుమన్నా దేవుడు? మొక్కుకునేది కూడా మంచిగా మొక్కుకోవాలరా దేవుడికి.
సార్
బట్టలు పెట్, బట్టలు పెట్. రవే వీళ్ళు బాగా ఓవర్ చేస్తారు, వీళ్ళు ఒక అన్నయ్య సరేనా?
okay sir, okay sir, okay sir,
చెప్పి ఇంకొకసారి వీళ్ళు కచ్చగాయలు అవి ఆడిరనుకో అందరిని కొట్టుకోడు చంపు.
okay sir.
రే నువ్వు ఇంకోసారి ఎక్స్ట్రా చేసావనుకో కాలు పైకి తలకాయ కిందకుంటుంది, అర్థమైందా?
సార్ సరే సార్. Okay sir.
అవురా, నన్ను సారు కొట్టంగా మీరు అందరూ దూరం ఉంటురేంద్రా? ఎందుకు కొడుతున్నా అడగరారా?
నువ్వు బొడ్డు ముంగట పెట్టుకొని తిరిగే సార్ కోపం రా, కొట్టపోతే ముద్దు పెట్టుకుంటారా?
కానీ తెర పెట్టుకొని చూస్తే నీ తమన్న బొడ్డు అనుకుని ముద్దించుకుంటా అనుకుంటున్నావు అరా సారు?
వచ్చే వచ్చినారా గిల్ల వచ్చిన కొట్టరా పోరే
అన్న ఇటు వచ్చింది వదిలేనా?
అది నేరా.
వదినే సూపర్ ఉందన్న. నేను నల్లమకంకి వదిన ఎక్కడ దొరికింది? ఖచ్చితంగా ఆడుకుందాం.
కూర్చో కూర్చో.